జనరల్లీ నాకు ఏ సినిమా తీసినా కానీ ఇది ఫస్ట్ టైం, ఇది కొంచెం కొత్త ఎక్స్పీరియన్స్ నాకు ఈ అనామిక. జనరల్గా నేను నా సినిమాని కొడుకు కూతురు ఏదో చెప్తా ఉంటాను. ఇది ఇది ఫస్ట్ టైం నా జీవితంలో అడా అడాప్టెడ్ కూతురు అనుకుంటా ఇది నాకు. సో నేను లైక్ మీకు అందరికి తెలిసిందే, ఇది అడాప్టేషన్ ఆఫ్ కహాని అనమాట. అంటే రీమేక్ అని చాలామంది అనుకుంటున్నారు కానీ ప్రాబ్లీ ఇది చాలా చాలా చేంజెస్ చేసాం. So fundamentally lot of variations ఉన్నాయి. అసలు ఇది ఎందుకు తీసుకున్నాను, ఎందుకు చేస్తున్నాను అన్నది కూడా నా it's it's a coincidence, a part of, అంటే ఒక ఒక ఫేజ్లో నేను కథలు కథల కోసం వెతుకుతూ ఒక జానర్ ఏదైనా ఒక ఇంట్రెస్టింగ్గా చేద్దాం అన్న టైంలో ఇది కానీ చూడటం జరిగింది. అదే టైంలో there is like lot of కొన్ని టెర్రరిస్ట్ యాక్టివిటీస్, ఇట్లా దిల్సుఖ్ నగర్ బాంబు ఇట్లాంటి కొన్ని జరుగుతూ ఉన్నాయి. అది మనకి రెగ్యులరే రెగ్యులర్ అయిపోయింది ఈ మధ్య. సో అలాంటి నేపథ్యంలో మన సిస్టమ్ మనం కంప్లైంట్ చేసుకుంటూ ఉంటే ఎవ్రీ ఇయర్ ఆరు నెలలకు ఒకసారి ఏదో జరుగుతూనే ఉంది. సో మనం దాన్ని సిస్టమ్ తిట్టుకుంటాం, ఒక రెండు రోజులు బాధపడతాం, టీవీలో వస్తాయి, ప్రోగ్రామ్స్ చేస్తాం, తర్వాత we are forgetting. So అలాంటి నేపథ్యంలో ఉన్న కథ, ఒక అమ్మాయి దానికి సిస్టమ్ని ఎదిరించి టెర్రరిస్ట్ని బుక్ చేసింది, ఒక ఉదాత్తమైన అమ్మాయికి సంబంధించిన పాయింట్ అని నేను సరే it's curious అయ్యి I watched Kahani ఒకసారి చూశాను యాక్చువల్లీ. Then ఎందుకు తీసానంటే may maybe I thought adaptation లాంటి దానికి మన మన నేపథ్యం అంటే హైదరాబాద్ బ్యాక్గ్రౌండ్ నాకు ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ మనకు అందరికీ తెలిసి ఇక్కడ ఐఎస్ఐ చాలా యాక్టివ్గా ఉంటారు బేసిక్. సో అట్లాంటి నే ఓల్డ్ సిటీ నేపథ్యంలో I thought it's an interesting story to tell. అలానే కొంచెం నాకు తమిళ్ తెలుగు తెలుగు తమిళ్ చేస్తున్నాం ఫస్ట్ టైం, నాకు అది అది first time. So language barriers లేకుండా తీద్దాం ఒక సబ్జెక్ట్ అనిపించింది. So that is one one of the reason. And also నాకు పర్సనల్గా నేను రాసిన స్టోరీస్ అన్నింటిలో ఒక చిన్న లవ్ స్టోరీస్, లీడర్ లాంటివి, లేకపోతే అగైన్ కాలేజ్ ఫిల్మ్స్, అదంతా ఒక కొత్త జానర్ని ఎత్తుక్కునే ప్రయత్నంలోనే ఇది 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 తగిలింది అనమాట నాకు. So I I got excited with that. So అలా అనామిక స్టార్ట్ అయింది.
ఇంట్రెస్టింగ్, చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉన్నాయి. అంటే కన్వెన్షనల్గా మనము స్టోరీ ఏదో ఎక్సైట్ అయ్యి నేను నేను అప్రోచ్ అవ్వడం కాకుండా, ఇది producers log line productions, Endemol log line productions వాళ్ళు బాంబే వాళ్ళు కలగొని they they thought నేను నాలాంటి డైరెక్టర్ చేయాలని, అదే అదే బిగినింగ్ దీనికి. So then I thought it's it's a good <clears throat> trend that producers come up to directors and and actually commission directors to make the film. So ఎలా చేసామన్నమాట మేము. తెలుగులో కొంచెం కొత్త, I think ఈ ట్రెండ్ బా అంటే if it works, I think it's a good trend that producers will come up with stories and like ask directors to make the films. So that that was exciting. అదొక పార్ట్. ఇంకోటి కొత్తగా దీంట్లో ఏంటంటే టెక్నీషియన్స్, నాకు ఎప్పుడు లేనిది కొంచెం పెద్ద టెక్నీషియన్స్ తగిలారు నాకు. Basic to start with story Yandamuri గారితో అడాప్టేషన్, ఆ స్టోరీ దాన్ని రీవర్క్ చేయడం అనేది మేము యండమూరి గారితో చేసాం. So that was a great experience. అలానే ఫస్ట్ టైం నా జీవితంలో ఆఫ్టర్ వేటూరి గారు, ఎప్పుడు సీతారామ శాస్త్రి గారితో ఎప్పుడు ఎప్పుడు లింక్ అవుద్దా అని వెయిట్ చేస్తా ఉన్నాను, దీంతో జరిగింది, అదొకటి. And again music director Keeravani గారు. సో పెద్ద పెద్ద టెక్నీషియన్స్తో, అండ్ ఆల్సో ఇంకోటి star and like Nayantara obviously. So జనరల్గా నేను ఆమెతో ఆమెతో చేయడం it's an it's an experience because ఇవన్నీ ఇవన్నీ కలిసిన సినిమా ఇది. So we tried our best. ఇంట్రెస్టింగ్గా నా నా జానర్కి అవేగా ఒక కొత్త జానర్ ట్రై చేస్తాం. So I think it's trailer చూస్తే మీకు అంటే సెన్స్ ఆఫ్ the film వచ్చి ఉంటుంది. So I think I'm really happy, really looking forward to have this film come out.